అవదులులేని కనికరమే నా అలసిన బ్రతుకును చూసిందిలే. నీ అవదులు లేని కనికరమే యేసయ్యా, నా అలసిన బ్రతుకును చూసిందిలే. ఆ కనికరమే యోసేపును ఐగుప్తులోన హెచ్చించెను, నీతికి తగినట్టు ఫలమిచ్చెను. ఆ కనికరమే నా యేసయ్యా యోసేపును ఐగుప్తులోన హెచ్చించెను, నీతికి తగినట్టు ఫలమిచ్చెను. ఆరాధన, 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 ఆరాధన. యేసయ్య మీకే నా స్తుతి ప్రార్థన. ఆరాధన, ఆరాధన, ఆరాధన. యేసయ్య మీకే నా స్తుతి ప్రార్థన. అవదులు లేని కనికరమే యేసయ్యా, నా అలసిన బ్రతుకును చూసిందిలే.
అవదులు లేని ఆయన ప్రేమ, అంతేలేని ఆయన ఆదరణ మరి అలసిపోయిన మన జీవితాలను యోసేపుని మరణపు గుంటలో చూసి పైకి లేవనెత్తి ఐగుప్తు దేశములో యోసేపుని ఏ రీతిగా హెచ్చించిందో ఆయన మరి కనికరము మనలను కూడా ఆ రీతిగానే ప్రతి శ్రమ అనే గుంట నుండి, నింద అనే గుంట నుండి, ప్రతి ఒక్క విధమైన పరిస్థితి నుండి కూడా లేవనెత్తి హెచ్చించి స్థిరపరిచి ఆయన కనికరం మనల్ని ఆదరించే ఆ యొక్క ఉన్నతమైన కనికరము ప్రియులారా. కాబట్టి ఆయన అవధులు లేని కనికరానికి నువ్వు నేను పాత్రులమయం. ఈరోజు మనకంటే గొప్పవారు, గనులు, ధనవంతులు, పేరు ప్రతిష్టలు కలిగిన వారు ఎంతో మంది ఉన్నారు ఈ లోకంలో. వారందరినీ కాదని దేవుడు నిన్ను నన్ను ఎందుకు ప్రేమించాడో తెలుసా? ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయంలో ఆ సంగతి మనకి తేటగా ప్రభు చెప్తున్నాడు. ఇజ్రాయేల్, నువ్వు చాలా గొప్పవాడవని గొప్పదానివని కాదు నేను నిన్ను ప్రేమిస్తా. ఎందుకో తెలీదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను తప్ప అందరికంటే నేను నీ ముందు నుంచి 7 జాతుల వారిని ఎల్లగొట్టాను, వారందరికంటే నువ్వేం గొప్ప కాదు, ఎందుకో నా మనసుకు నువ్వు నచ్చావు, అందుకే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంతే తప్ప మరి నీ టాలెంట్ చూసో, నీ చదువును చూసో, నీ ఉద్యోగాన్ని చూసో, నీ డబ్బును చూసో, నీ ఆస్తిని చూసో నేను నిన్ను ఎన్నుకోలేదు. అవధులు లేని కృపా కనికరము, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఇజ్రాయెల్, అది గుర్తుపెట్టుకో అని ప్రభు చెప్తున్నాడు. ప్రియులారా గమనించండి, మనలో ఏమీ లేకపోయినా అవధులు లేని ఆయన ఆదరణ మనల్ని ఎంతగానో ప్రేమిస్తుంది. కాబట్టి భయపడద్దు, దిగులు పడద్దు, వేదన పడద్దు. ఎందుకంటే దేవాది దేవుడు అవధులు లేని ప్రేమను పంచే కన్న తండ్రి మనకున్నాడు. ఓకేనా? Praise Lord. కానీ ఒకటి చేయండి, ఏంటో తెలుసా? ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, పాటలు పాడాలి. ప్రతిరోజు ఈ 3 కంటిన్యూస్గా చేయాలి. Praise Lord.